హలో అండి, welcome back to our channel. చూడండి, ఈ రోజు అయితే చాలామందికి long hair ఉంటుంది. చాలామంది అయితే ఈ సమ్మర్కి అయితే అబ్బా పక్కన తీసి పెట్టాలా హెయిర్ అన్నట్టు అంతా చిరాగ్గా అనిపిస్తుంది అండి. ఈ సమ్మర్కి అయితే మనకి కటింగ్ చేయించుకోవాలా అని అనుకుంటాం కూడా, పిల్లలు అయితే ఇంకా చిరాకు చిరాగ్గా ఉంటుంది కదండి. ఈ నేను చెప్పే హెయిర్ స్టైల్ అయితే వేసేయండి. సమ్మర్కి అయితే పిల్లలకు కూడా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. హెయిర్ అనేది మంచిగా ఇట్లా పైకి పెట్టేసినా కూడా ఈ హెయిర్ స్టైల్తో పిల్లలు చిరాకు పడకుండా ఉంటారనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే చూడండి, నేనైతే హెయిర్ స్టైల్ వేసే ముందు అయితే మంచిగా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను మా పాపకి. చూడండి, ఆయిల్ అప్లై చేసి మంచిగా చిక్కు అయితే తీసేసుకోవాలి. మన హెయిర్ స్టైల్ వేసే ముందు ఏదైనా సరే మనము మంచిగా స్మూత్గా అవుతుందండి జుట్టు కూడా. హెయిర్ ఆయిల్ మంచిగా అప్లై చేయాలి. తెలుసు కదండి ఎలా అప్లై చేయాలనేది, నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదండి మన ఛానల్లో హెయిర్ గురించి ఎలాంటి వీడియోస్ అనేది చూడగలుగుతారు మీరైతే. చూడండి, ఇట్లయితే హెయిర్కి మంచిగా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను నేను. మంచిగా చెప్పా కదండి, డే బై డే అయితే నేను మంచిగా అప్లై చేస్తాను ఆయిల్ని అయితే. మనం ఎప్పుడు ఆయిల్ అయితే మనం ప్రిపరేషన్ చేసుకున్న ఆయిల్ని యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. చూడండి, మంచిగా ఇట్లా ఫింగర్స్తో ఒక 5 మినిట్స్ అయితే మసాలా చేసేసి పైకి పెట్టేసేసుకోవాలన్నమాట హెయిర్ని. చూడండి ఎంత బ్లాకిష్గా ఉందో మా పాపదైతే. మీకు ఈ హెయిర్ ఆయిల్ గురించి కావాలి అంటే మన వీడియోలు అయితే చూసేయండి. చూడండి, మంచిగా ఇట్లా అయితే పెట్టేసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనము హెయిర్ని మనం హెయిర్ స్టైల్ అయితే వేసుకుందాం అనమాట. చూడండి, పైకి పెట్టేసుకుంటున్నాను నేనైతే. నెక్స్ట్ అయితే చూడండి, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనం ఇట్లా హెయిర్ స్టైల్ అయితే స్టార్ట్ చేద్దాం అనమాట. ఫస్ట్ అయితే చిక్కులు తీసుకోవాలి కంపల్సరీ. మనం చెప్పా కదండి, చిక్కులు తీసుకునేటప్పుడు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పార్ట్స్ పార్ట్స్గా చేసేసుకొని మనం చిక్కు అయితే తీసేసుకోవాలి నీట్గా. అప్పుడే మనం హెయిర్ స్టైల్ అనేది మంచిగా నీట్గా వస్తుంది అనమాట. చూడండి, ఆయిల్ పెట్టడం వల్ల హెయిర్ అనేది స్మూత్ వస్తుంది, చిక్కు కూడా అంత అనిపించదు అనమాట. మంచిగా హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది. ఎప్పుడైనా సరే మనకి మంచిగా హెయిర్ అనేది ఆయిల్ అప్లై చేసిన తర్వాత హెయిర్కి చెప్పా కదండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతే మనము అనేది హెయిర్ స్టైల్ ఏ హెయిర్ స్టైల్ అయినా వేసుకోవచ్చు ఎవరైనా సరే, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ. ఎమ్మటనే హెయిర్ అప్లై చేసిన తర్వాత ఎమ్మటనే చిక్కు అయితే తీసుకోవద్దండి. ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత అయితే చిక్కు తీసుకుంటే హెయిర్ కూడా స్మూత్ ఉంటుంది, అలాగే హెయిర్ ఫాల్ అనేది అవ్వదన్నమాట. చూడండి ఎంత స్మూత్గా వస్తుందో. ఈ హెయిర్ స్టైల్ అయితే కొంచెం అయితే మనకి పిల్లలకి చాలా లైక్ చేస్తారండి. ఈ సమ్మర్కి అయితే ఇలా ట్రై చేయండి మంచిగా.
ఇట్లా మంచిగా హెయిర్ని అయితే మా చిక్కు అంతా తీసేసిన తర్వాత హెయిర్ని మొత్తం అయితే పైకి పెట్టేసేసుకోవాలి. అప్పుడు పిల్లలకు కూడా చిరాకు లేకుండా ఉంటుంది. ఇంత long hair అయినా సరే ఇట్లా పైకి పెట్టుకోవడం వల్ల పిల్లలకి కూడా కన్వీనియంట్గా మంచిగా ఉంటుందండి. చూడండి, మంచిగా టైట్గా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసేసుకోవాలి మన పోనీలాగా ఫస్ట్ అయితే. నెక్స్ట్ అయితే చూడండి, నేనైతే రివర్స్ అల్లుతున్నాను. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేయండి. చూడండి, ఇలా రివర్స్ అల్లుతా కూడా పిల్లలు చూడడానికి స్టైలిష్గా ఉంటుంది, మంచిగా బాగుంటుంది. అలాగే హెయిర్ని కూడా చూడండి ఎంత పైకి పెట్టేశానో నేను. చూడండి ఎంత నీట్గా వస్తుందో. మనం ఆయిల్ అప్లై చేసాం కదా, అందుకని హెయిర్ కూడా నీట్గా స్మూత్గా ఉంటుంది అనమాట. ఇలా రివర్స్ ఒక్కొక్క మనం ఇట్లా అల్లుకుంటా ఒక్కొక్క స్టెప్ని బ్యాక్ సైడ్కి రివర్స్ తీసుకుంటూ వన్ బై వన్ స్టెప్ అయితే ఇలా అల్లుకోవాలండి. చూడండి, ఫైనల్గా అయితే మనం రెడీ అయిపోయింది మన hair style. One hair style అయితే ఒక హెయిర్ బ్యాండ్ మంచిగా ఉన్నది అయితే ఇట్లా పెట్టేసేసుకుంటున్నాను అనమాట నేను. హెయిర్ బ్యాండ్ ఫ్లవర్ ఉన్నది చూడడానికి బాగుంటుంది కదా సింపుల్గా. కింద అయితే ఒక చిన్న హెయిర్ బ్యాండ్ అయితే వేసేస్తున్నానండి. ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను అనమాట. కింద చూడడానికి కూడా మంచిగా ఫ్లవర్ లాగా ఉండాలి కదా అని చెప్పి కింద అయితే ఫోల్డ్ చేసేస్తున్నా. చూడండి ఎలా ఉందో, రివర్స్లో వేస్తే ఎంత బాగుందో, నీట్గా వచ్చింది కదా. నెక్స్ట్ అయితే చూడండి సెకండ్ హెయిర్ స్టైల్ అనమాట. సెకండ్ దానికి సేమ్ ఆ రబ్బర్ బ్యాండ్ అలాగే ఉంచేసేసుకొని మనం సేమ్ మనం రోజు ఎలా అల్లుకుంటామో అలాగే అల్లేసేసుకోవాలన్నమాట. 3 స్టెప్స్ అయితే చూడండి, 3 పాయలు అయితే తీసేసుకొని 3 పాయలు ఇలా సేమ్ అయితే అల్లేసేసుకోవాలి. మంచిగా చూడండి, ఇది పైనకి హెయిర్ బ్యాండ్ ఉండడం వల్ల పిల్లలకి అసలు చిరాకే అనిపించదండి. ఈ సమ్మర్కి అయితే ఇలా ట్రై చేయండి, పిల్లలకు కూడా చిరాకు లేకుండా ఉంటుంది. ఎక్కువ స్వెట్టింగ్ వచ్చేసేసి హెయిర్లో కూడా హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుందండి చాలామందికి. హెయిర్కి ఎప్పుడైనా సరే ఈ సమ్మర్కి అయితే పిల్లలకి వీక్లీ 2-3 టైమ్స్ అయినా సరే హెడ్ బాత్ చేపిస్తూ ఉండండి. ఎందుకంటే హెయిర్ ఫాల్ అనేది ఈ సమ్మర్కి ఎక్కువ అవుతూ ఉంటుంది. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అండి ఇదైతే. ఆ స్వెట్టింగ్ వల్ల ఎక్కువ అనేది హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది కదా. లాంగ్ ఉన్న వాళ్ళకైతే పిల్లలకి ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఇది కూడా సేమ్ మనం రోజు డైలీ ఎలా వేసుకుంటామో అలాగే అల్లేసేసుకొని కింద అయితే ఒక హెయిర్ బ్యాండ్ పెట్టేసేసుకోవాలి. చూడండి, ఇట్లా అయితే ఫైనల్గా అయితే ఇదిగోండి సెకండ్ హెయిర్ స్టైల్ అనమాట. నేను కిందకి ఇది కూడా సేమ్ ఇలాగే ఫోల్డ్ చేస్తున్నాను. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ థర్డ్ వన్ అయితే చూడండి, నేను మొత్తం అయితే చివర్లో అల్లేసేసుకుంటున్నాను. మంచిగా పైనకైతే ఫోల్డ్ చేసి పెట్టేసేసుకుంటే అయిపోతుంది. మనం చివర్లో కూడా చిట్లిపోతూ ఉంటాయి కదా, చిట్లిపోకుండా ఉండాలి అంటే మనం హెయిర్ని ఎప్పుడు కూడా ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని పెట్టేసుకోండి. మనకి కింద నుంచే మంచిగా గ్రోత్ అవుతుందండి. హెయిర్ మంచిగా పొడవు రావాలి అనుకుంటే కంపల్సరీ కింద అయితే ఫోల్డ్ చేసి పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడో ఒకసారి అయితే లీవ్ చేయండి. మ్యాక్సిమం అయితే పిల్లలకైనా సరే ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసేసి స్టెప్స్ పైకి పెట్టేసేస్తే నీట్గా ఉంటుంది. అలాగే మనకి హెయిర్ కూడా మంచిగా గ్రోత్ అవుతుంది అనమాట కింద. చూడండి, ఇలా స్టెప్స్ అయితే పెట్టేసేసుకొని హెయిర్ బ్యాండ్ వేసేసుకుంటున్నాను. ఇలా మనకైతే 3 అయితే హెయిర్ స్టైల్స్ అయిపోయినాయండి. ఫైనల్గా ఇదండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సింపుల్ hair styles అండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందా లైక్ చేయండి. Thank you for.